కేవలం ప్రజలను ఇబ్బంది పెడతానికే ఆ నెంబర్లు ఇంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారు అని ఎన్నికల ముందు ప్రజల్ని అమ్మ బాబోయ్ ఈ వాలంటీర్ అనేవాళ్ళు లేకపోతే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో అనే ఒక భయాత్మక భయానక చిత్రాన్ని మరి చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. మరి అవన్నిటిని పటాపంచలు చేస్తూ మరి chandrababunaidu గారు ఆయనకున్న విశేష అనుభవంతో మరి మనకున్న వారిని సక్రమంగా వినియోగించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఒక సత్ సంకల్పంతో మరి ఆయన గత నెల చేసి చూపెట్టారు. ఆ ఫలితం అదే ఫలితం ఈ నెలలో కూడా రిపీట్ అయింది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నేను సుమారు ఒక ఆరు గ్రామాల్లో స్వయంగా ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ప్రజలు ఉన్నారు. ప్రతిపక్షాలు మాట్లాడవచ్చు, అదేది ఇదేది అని. వారికి నేను చెప్పేది ఒకటే, మీ షాదీ ముబారక్లు, మీ విదేశీ విద్యలు అదెలా సరిపోతుంది, పెంచాలి అని చెప్పి నాలుగు సంవత్సరాలు మీరేమీ ఇవ్వలేదు. ఆఖరి సంవత్సరం అమ్మ ఒడి కూడా ఎగ్గొట్టారు. సో అలా కాకుండా మరి మీరు ఎంత అప్పు చేశారో కూడా లెక్కలు చెప్పని పరిస్థితిలో, ప్రస్తుత పరిస్థితిలో మరొక పక్క మనకున్న రుణభారం ఎంత అనేదాన్ని ఆలోచించి లెక్కలు తీసి సంక్షేమ పథకాలకి ఎంత కావాలి, మరి ఇవన్నీ కూడా అసలు లెక్కలు చూడాలంటే అప్పు ఎంతో తేలాలి. ముందు అతిపెద్ద స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. అలాగే మిగిలిన అన్ని స్కీములు కూడా మీకులాగా అంటే గత ప్రభుత్వం లాగా నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు తీసుకోకుండా కొద్ది కాలంలోనే పూర్తి బడ్జెట్ ఇవాళ మరి ఓటాన్ అకౌంట్ నిన్న రాత్రి జూలై నెలాఖరు వరకు ఉంది కాబట్టి ఓటాన్ అకౌంట్ ఆమోదం గవర్నర్ గారు తెలిపారు. సరే, అందులో ఎలకేషన్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, సంయమనంతో ఉన్నారు. ప్రతిపక్షాలు ఏం మాట్లాడినా ఆ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఏదని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అన్నీ వస్తాయి అంచెలంచెలుగా. ఇచ్చిన మాట తప్పే ప్రసక్తే లేదు. కానీ దేనికైనా ఒక గడువు పెట్టుకొని ఆ గడువులో పూర్తయ్యేలాగా చేయాలి. అభివృద్ధి లేనిదే సంక్షేమం లేదు. అభివృద్ధి కోసం కూడా మరి ఇప్పుడు త్వరితగతిన మరి పారిశ్రామికవేత్తల్ని, దేశ విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలందరినీ కూడా మరి రిక్వెస్ట్ చేసి ఫాస్ట్ క్లియరెన్స్లు ఇస్తాం, మీరు మంచి పథకంతో ముందుకు రండి, పనులు ప్రారంభించండి అని చెప్పి ఒక పక్క ఆర్థిక వ్యవస్థకి ఊతం ఇచ్చే విధంగా మరి ముఖ్యమంత్రి గారు అహర్నిశలు ఆయన కృషి చేస్తున్నారు. సో ఆయన కృషికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే మరి ఇంకాస్త రుణం తీసుకోవాలి అంటే ఉన్న రుణం తేలాలి, ఏ రకంగా రుణం తీసుకోవాలి. అలాగే మరి బడ్జెట్లో అభివృద్ధిలో భాగంగా చాలా ట్యాక్సేషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. అట్ the same time చెత్త మీద పన్నులు లాంటి కొన్ని చెత్త పన్నుల్ని తీసేయవలసిన అవసరం కూడా ఉంది. సో ఈ అన్నిటిని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధితో పాటు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా సంక్షేమం ఉంటుంది. మరి ఇమ్మీడియట్గా కామెంట్లు చేసి ప్రతిపక్షం వాళ్ళు కూడా చులకనవ్వకుండా ఉండాలి అని నా సూచన. తప్పకుండా త్వరితగతిన ఇతర పథకాలన్నీ కూడా ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు అని ఆశించటంలో ఎటువంటి సందేహం వలదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక ఇవాళ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా మరి ఇరిగేషన్కి, జలవనరులకి పదమూడు వేల మూడు వందల ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది ఈ నాలుగు నెలలకు. ఎందుకంటే మరి చాలా బిల్స్ కూడా ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళకి ఎంతో కొంత పాత బిల్లు క్లియర్ చేయకపోతే పనులు ముందుకు జరగవు. మరి కాంట్రాక్టర్లు అందరూ పారిపోయి ఉన్నారు. మరి అదే జలవనరుల శాఖలో మరి మా వ్యవసాయం సంగతి చూస్తే ఎక్కడ ఐదు సంవత్సరాలుగా గేట్లకి గ్రీజ్ కూడా పెట్టలా. మొన్న ఏదో వరదలు వచ్చినాయంటే కొన్ని చోట్ల గేట్లు మూయాలి, కొన్ని చోట్ల గేట్లు తీయాలి. ఎలా ఉన్నది అలాగే ఉంది. గేట్లు తెరుచుకోవట్లేదు, గేసు గేట్లు మూసుకోవటం లేదు. గుడ్లో మెల్ల మా ఏరియాలో మేము ముందే కొన్ని డ్రైన్లు, కాలువలు, పూడిక అంటే ఆ గుర్రపు డెక్క, ఆ కిక్కిస అనే ఆ వీటిని తీసినందువల్ల కొంత బెటర్ ఫ్రీ ఫ్లో ఉండబట్టి డ్యామేజ్ చాలా వరకు కంట్రోల్ అయింది. సో ఇరిగేషన్కి ఈ సమయంలో ఇంత అమౌంట్ కేటాయించడం అనేది గొప్ప నిర్ణయం. దీన్ని బట్టే అభివృద్ధి ఏ రకంగా ఉండబోతోంది అంటానికి ఒక మచ్చు తునగ్గా జనరల్గా ఓటాన్ అకౌంట్ని ఎవరు సీరియస్గా తీసుకోరు. అయినప్పటికీ కూడా ఓటాన్ అకౌంట్లో కూడా మరి జల వనరుల కోసం, జీవాధారమైన జల వనరుల కోసం మరి ఎంత అమౌంట్ పెట్టారు అంటే మరి అది ముదావహం. డెఫినెట్గా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారిని అభినందించి తీరాలి. ఏ పార్టీ వాళ్ళైనా పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఇక మా నియోజకవర్గానికి వస్తే ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి, నేను నియోజకవర్గ సమస్యలు దీని గురించి వెళ్తున్నా.
అది మీ ముందు జాగ్రత్తగానే మీరు బోధులు ప్రక్షాళన చేశారు కదా సార్. యాక్చువల్గా ఏంటంటే ఈ టైంలో, ఈ వరదలు వచ్చే టైంలో అంటే ప్రతి ఏరియాలో కూడా, ప్రతి మండలంలో కూడా కొన్ని వందల ఎకరాలు ముంపుకి గురి అయ్యాయి. మీరు ముందు చూపుతోటి ఇలాగ ప్ర ప్రక్షాళన చేయటం వల్ల ఏంటంటే సార్, రైతులందరూ కూడా చాలా ఆనందం హర్షం చేస్తున్నారు సార్ ఈ విషయంలో. దాని గురించి కూడా ఏంటంటే కొంత మిగిలింది ఏంటంటే కాలువలు కూడా పూడిపోయినాయి సార్. ఇప్పుడు వరకు ఏంటంటే పైన చెత్త తీశారు కానీ సార్ ఎవరు కూడా దాన్ని తవ్వటం అనేది ఇప్పటి వరకు జరగలేదు సార్. దానివల్ల కూడా వాటర్ కొంచెం
అవును, ముఖ్యంగా డ్రైన్లో పూడిక చాలా ఎక్కువగా ఉంది, అది కూడా చెప్తా. ఇప్పుడు ఇది నియోజకవర్గం సమస్య, అది నేను చెప్తా. ఇంకేమన్నా మేజర్ స్టేట్ ఇష్యూలు కానీ ఇంకేమన్నా?
మేజర్ ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా సార్. ఇప్పుడు ఇప్పుడు దశాబ్దాల కాలం నుంచి అది కోర్టులోనే ఉండిపోయింది కదా సార్. ఇప్పుడు ఆరుగురు ధర్మశాస్త్ర ధర్మాసనం పెద్దలతోటి నిర్ణయం జరిగింది ఏడుగురు, దాని మీద స్పందన.
ఏడుగురు ఏడుగురు అది ఎన్నాళ్ళుగానో పెండింగ్లో ఉంది. ఇన్ఫ్యాక్ట్ మా ముఖ్యమంత్రి గారు గతంలో గతంలో కూడా ఈ వర్గీకరణని మరి సమర్థించినట్టుగానే నాకున్న సమాచారం. అలాగే మరి కూటమిలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ కూడా మరి పెద్దలు నరేంద్ర మోడీ గారు మొన్న ఎన్నికల ముందు హైదరాబాద్ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారిని కూడా చాలా స్పష్టంగా ఆయన కోరుకోవటం, ఇలా చేయటం న్యాయం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజమైన అసలు రిజర్వేషన్ ఎందుకు పెట్టారు అన్నది మనం ఆలోచిస్తే, రిజర్వేషన్ అండర్ ప్రివిలేజ్డ్ ఎవరైనా ఉంటే సమాన అవకాశాలు లేని వారికి అవకాశం ఇవ్వటం కోసం ఈ విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఈ రిజర్వేషన్ అనే వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గాల్లోనే ఒక పర్టికులర్ సామాజిక వర్గం, అంటే పేర్లు అనవసరం, ఒక పర్టికులర్ సామాజిక వర్గం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళింది కాబట్టి వేరే మన కృష్ణమాదిగ గారికి సంబంధించిన సామాజిక వర్గం వారు ఎక్కువగా ఇంకా ఆ రిజర్వేషన్ ఫలాల్ని అందుకోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ ఎంత పెట్టారు, అప్పర్ కాస్ట్లో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇంత ముందు నుంచి ఉన్నాయి కాబట్టి వారు తదుపరి అవకాశాలను కూడా ఈజీగా అందిపుచ్చుకోగలరు. సో కాబట్టి గతంలో అవకాశం దక్కని వారికి అవకాశం రావాలి అంటే రిజర్వేషన్లు ఉండాలి అని బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఎస్సీ రిజర్వేషన్స్లో ఒక పర్టికులర్ సామాజిక వర్గం త్వరగా వారికి గతంలో అనగబడి ఉన్నప్పటికీ కూడా, అప్పుడు అవసరం ఉన్నప్పటికీ కూడా త్వరగా ఆ కేటగిరీలో త్వరగా అభివృద్ధి మార్గంలోకి ఎక్కువ మంది వచ్చారు కాబట్టి వారి రిజర్వేషన్ వారి జ జనాభా ప్రాతిపదికన వారికి ఇస్తూ ఇతర అదే సామాజిక అదే దళిత సామాజిక వర్గంలో అంతకంటే చాలా తక్కువ అవకాశాలు వస్తున్న వారికి కూడా అవకాశం రావటం కోసం ఈ వర్గీకరణ అనేదాన్ని సోదరుడు కృష్ణమాదిగ మరి ఎన్నాళ్ళుగానో కొన్ని దశాబ్దాలుగా తను పోరాడుతున్నాడు. మరి తన పోరాటానికి ఇవాళ ఒక ప్రత్యక్షంగా ఒక రిజల్ట్ రావటం, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డిసైడ్ చేయండి, ఎటువంటి నియామకాలు నిబంధనలు మీకు అడ్డు రావు, ఏ రాష్ట్రం అయితే వర్గీకరణ చేసుకోవాలి అనుకుంటుందో. ఎందుకంటే ఈ వర్గీకరణ గురించి రాష్ట్రాలకు ఎందుకు ఇచ్చారు, కేంద్రమే చేయొచ్చు కదా అని నీకు అనుమానం రావచ్చు. వచ్చిందా?
వచ్చేసాను.
ఎందుకు అంటే ఒక్కొక్క చోట ఎస్సీ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన, ఆ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన కులం కొన్ని ఉంటాయి. సంఖ్యాబలం ఉన్నప్పటికీ అభివృద్ధిలో పది శాతమే. ఇప్పుడు ఒక వంద ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, ఒక పర్టికులర్ సెక్ట్కి ఒక ఎనభై వచ్చి ఇంకో పర్టికులర్ బలమైన వర్గానికి అంటే జనాభా దామాషా ప్రకారం బలమైన వర్గానికి ఇరవై వచ్చినాయి అనుకో, జనం సగం యాభై యాభై, ఉద్యోగాలు వారికి ఎనభై వచ్చి వీరికి ఇరవై వచ్చినాయి అనుకో, ఈ జనాభా దామాషా ప్రకారం వీరికి అన్యాయం జరిగినట్టు. సో కాబట్టి న్యాయం చేయాలి అని కృష్ణమాదిగ గారు పోరాటం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులాలు వేరుండొచ్చు, మధ్యప్రదేశ్లో ఉన్న కులాల పేర్లు వేరుగా ఉంటాయి. ఉత్తరప్రదేశ్ ఉందనుకో ఆ పేర్లు వేరు, మనకి ఇక్కడున్న నామిన్క్లేచర్ అక్కడ ఉండదు, ఆ పేర్లు వేరుగా ఉంటాయి. అలాగే బీహార్లో షెడ్యూల్ కాస్ట్లో ఉన్న ఆ పేర్లు ఇక్కడున్న పేర్లు ఉండవు. మనం ఇక్కడ మాల, మాదిగ కొన్ని పేర్లతోటి ఇక్కడ ఉన్నారు. యూపీలో ఈ పేర్లు ఉండవు, పాస్వాన్ అని ఉంటుంది, అక్కడ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్. అక్కడ పాస్వాన్ బేసికల్గా అక్కడ నార్త్లో యుద్ధాలు ఎక్కువ జరిగి, మన సౌత్లో కన్నా నార్త్లో యుద్ధాలు ఎక్కువ. So warrior community Paswan, Ram Vilas Paswan కావచ్చు, అలా పాస్వాన్స్, బట్ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్స్లో ఉంటారు. సో అక్కడ ఈ వర్గీకరణ పాస్వాన్ పేరు మీద ఉంటుంది, ఇంకో పేరు మీద ఉంటుంది. ఇక్కడ వర్గీకరణకి ఇక్కడ ముఖ్యమైన కులాల సంఖ్యను బట్టి ఇక్కడ ఉంటుంది. సో అంచేత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవాల్సిందే తప్ప కేంద్రం ఒక సూచన, అలాగే సుప్రీంకోర్టు కూడా అది రాష్ట్రాలు వారి ఇష్ట ప్రకారం చేసుకోవాలి. కొన్ని చోట్ల వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు, ఉన్నాయే రెండు మూడు ఉండి అందరికీ సమానంగా ఆ రిజర్వేషన్ ఫలాలు వస్తున్నప్పుడు వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు. అందుకని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్రాలకి ఆ హక్కునిచ్చింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చి ఉన్నారు నాకున్న అవగాహన ప్రకారం. కాబట్టి డెఫినెట్గా సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు ప్రతిబంధకాలన్నీ తొలగినాయి కాబట్టి అందులో ప్రధానమైన దేశంలో దేశ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఇక్కడ కూడా ప్రభుత్వంలో ఉంది కాబట్టి కార్డు పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.